సామర్లకోటలో పరిస్థితి ఇదండి. ఫుల్గా వర్షం అయితే వస్తుంది, గాలి తీవ్రంగా వేస్తుంది. ఇది చూడండి, అసలు ఎక్కడా కూడా గ్యాప్ లేదు. గాలి అయితే చాలా తీవ్రంగా ఉందండి. ఒకసారి మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. సామర్లకోటలో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ముందు స్టార్ట్ అయ్యిందండి. నైట్ అంతా వర్షమే, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఒకసారి చూపిస్తాను మీకు. అసలు లోపలికి వచ్చేస్తుంది అనమాట వాటరు. అందుకే మేము ఈ విధంగా అయితే కట్టుకున్నాం అనమాట. చూడండి, మొత్తం వాటరేనండి. ఇగో చూడండి ఎంత హెవీ రెయిన్ అయితే పడుతుందో ఇక్కడ సామర్లకోటలో. అసలు గాలి చాలా విపరీతంగా వస్తుందండి ఇక్కడ. అసలు ఒక్క ఫైవ్ మినిట్స్ ముందే స్టార్ట్ అయిందండి ఇలాగ భయంకరంగా గాలులు, అలాగే వర్షం కూడా. బయటికి వెళ్ళి ఇంకా క్లియర్గా తీయొచ్చు కానీ బాగా బాగా ఎక్కువగా గాలి ఉంది, వర్షం ఉంది, అందుకే నేను బయటకు వెళ్ళలేదు. చూడండి ఏ విధంగా ఉంది ఇక్కడ. మొత్తం ట్రాన్స్పోర్ట్ కూడా చాలా మట్టుకు క్యాన్సిల్ అయితే అయిపోయిందండి. ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. అంటే విజయవాడ, విశాఖపట్నం రైళ్ళు కూడా రద్దయినాయి.